ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, తెలుగు యాంకర్కు షాక్, ఏడాది జైలు శిక్ష విధిస్తూ తీర్పు. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరికి శిక్ష పడింది అనే వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీవీ నటుడు బిగ్ బాస్ కంటెస్టెంట్ యాంకర్ లోబోకు గట్టి షాక్ తగిలింది. అతనికి ఏడాది జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించింది. అలాగే 12,500 జరిమానా కూడా విధించింది. ఇంతకీ ఏ కేసులో కోర్టు లోబోకు జైలు శిక్ష విధించింది అంటే, 7 సంవత్సరాల క్రితం జరిగిన ఓ యాక్సిడెంట్ కేసులో ఈ తీర్పు వెల్లడైంది. వరంగల్ నుంచి హైదరాబాద్ వస్తున్న లోబో రఘునాథపల్లి మండలం వద్ద ఓ ఆటోను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా కొందరికి గాయాలయ్యాయి. ఆనాడు నమోదైన కేసులో తాజాగా లోబోకు కోర్టు శిక్ష విధించింది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మరణించడమే కాక మరికొందరు గాయపడడానికి కారణమైన లోబోకు జనగామ కోర్టు సంవత్సరం జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెల్లడించింది. జనగామ జిల్లా రఘునాథపల్లి సిఐ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐలు తెలిపిన వివరాల ప్రకారం 7 సంవత్సరాల క్రితం అనగా 2018 మే 21న లోబో టీవీ ఛానల్ కార్యక్రమం కోసం వీడియో షూట్ చేయడానికి గాను తన టీంతో కలిసి వరంగల్లోని లక్నవరం, భద్రకాళి చెరువు, రామప్ప, వెయ్యి స్తంభాల ఆలయం వంటి ప్రాంతాల్లో పర్యటించాడు. ఆ తర్వాత వరంగల్ నుంచి హైదరాబాద్కు తిరిగి ప్రయాణం అయ్యారు. ఆ సమయంలో లోబోనే స్వయంగా కారు నడిపాడు. ఈ క్రమంలో లోబో కారు డ్రైవ్ చేస్తూ హైదరాబాద్కు వెళ్తుండగా రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద యాక్సిడెంట్ జరిగింది. లోబో తన కారుకు ఎదురుగా వచ్చిన ఆటోను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న కిలాషపురం గ్రామానికి చెందిన మేడే కుమార్, పెంబర్తి మనెమ్మలు అనే ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. అలానే ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్న మరికొందరికి కూడా గాయాలయ్యాయి. ఈ ఘటనలో లోబో, అతడి టీం ప్రయాణిస్తున్న కారు కూడా బోల్తా పడింది. దీంతో వారికి కూడా స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదం గురించి మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు. అప్పట్లో రఘునాథపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇద్దరు మృతికి కారణమైన లోబోకు ఏడాది జైలు శిక్షతో పాటు 12,500 జరిమానా విధిస్తూ కోర్టు తీర్పునిచ్చినట్లు పోలీసులు వివరించారు.